హాయ్, నమస్తే. దాదాపు 4-5 రోజుల నుండి తెలంగాణతో పాటు ఆంధ్ర వరద బీభత్సవం, తుఫాను కారణంగా ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందులో భాగంగానే నిన్న ఖమ్మం విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్నతో పాటు ఇవాళ కూడా పలు జిల్లాల పర్యటనలో భాగంగా ప్రెస్ మీట్లో హైడ్రా లాంటి వ్యవస్థ సంస్థను రాష్ట్ర వ్యాప్తంగా తీసుకురావాల్సిన అవసరం ఉంది, తీసుకురాబోతా ఉన్నామని చెప్పి ప్రకటన చేయడం హర్షణీయమని సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా తెలియజేస్తా ఉన్నాం. హైడ్రా లాంటి వ్యవస్థను తీసుకురావడం స్వాగతం పలుకుతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో భద్రాచలం మునిగింది, లేకపోతే ఆంధ్ర మునిగిందంటే వినేవాళ్ళం. కొత్తగా ఖమ్మం మునిగింది, ఖమ్మంలో పడవలు వేసుకునే దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందంటే చెరువులు, కుంటలు, నాలాలు, శ్మశానాలు ఎన్ని ఆక్రమణకు గురవుతా ఉన్నాయో మనకు అర్థమవుతా ఉంది. రేపు భవిష్యత్తులో వరంగల్, నల్లగొండ, కరీంనగరు, భద్రాద్రి కొత్తగూడెం లాంటి పెద్ద పెద్ద పట్టణాలు రాబోయే తరానికి నిలబడి ఎలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినా నిలబడి కలబడాలంటే ఖచ్చితంగా చెరువులు, కుంటలు, నాలాల్ని పరిరక్షించాల్సిన అవసరం ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినట్లుగానే హైదరాబాద్ నుండి తక్షణమే దానికి ప్రత్యేక వ్యవస్థను అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేసి చెరువులు, కుంటల్ని పరిరక్షించే బాధ్యత దృఢ సంకల్పంతో ముందుకు పోవాలని చెప్పి ఈ ప్రకటన చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.